ఈ కుక్కలు చల్లగుండా ఏం కుక్కలు మోపైనాయి, అరే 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 అడ్డగోలుగా గరిచిపాడవుతున్నాయి. చిన్నోళ్ళని చూస్తలేవు, పెద్దోళ్ళని చూస్తలేవు, మస్తు కరుస్తున్నాయి. పోనీ కుక్కలు కరిచినాక దవాఖానకు పోతే రేబీస్ వ్యాక్సిన్లు ఉంటున్నాయి అంటే సర్కారు దవాఖానాలలో రేబీస్ వ్యాక్సిన్లే ఉంటలేవు. ఏదో దూరంలో ఉన్న పెద్ద దవాఖాన పోమని చెప్తున్నారు. తెలంగాణ వైద్య శాఖ వాళ్ళు జర మీకు పుణ్యం ఉంటుంది, సర్కారు దవాఖానాలలో రేబీస్ వ్యాక్సిన్లు జర అందుబాటులో ఉంచుర్రి, జనాలు మస్తు తిప్పల పడుతున్నారు. అన్నట్టు ఈ తాప తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు రెండోదిలే పెడతామంటున్నారట కదా అధికార పార్టీ వాళ్ళు. ఇక వచ్చి కుర్చీలో కూర్చొని కొంత సగబెట్టుకునే వరకే రెండు రోజులు గడిచిపోతుంది, ఇంకెక్కడి సమావేశాలు కాదు అని కారు పార్టీ వాళ్ళు కారాలు మిరియాలు నూరుతున్నారట. ఇక మన ప్రధానమంత్రి మోడీ సార్ చిన్న బ్రేక్ తీసుకొని శానవతులకు బయట దేశాల బాట పట్టిండు కదా. మళ్ళీ మొన్నటి సంది ఇక పగటేళ్ళ దాకా రెండు రోజులు జపాన్లో తిరిగిండు. ఇక ఆడికెళ్ళి నిన్న సీదా పోయి చైనాలో దిగిండు. అబ్బా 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 సారు అడుగు పెట్టిన కాడల్లా అదిరిపోయే రెస్పాన్సు, అదిరిపోయే స్వాగతం. మళ్ళీ ఆ స్వాగతాలు అంటే అట్టిట్లా కాదు లుల్లు, అటు జపాన్ వాళ్ళు ఇటు చైనా వాళ్ళు మన దేశం పద్ధతులు నేర్చుకొని ఎట్లా ఎర్రపరద మీద సార్కు స్వాగతం చెప్పిరో చూడురిగా.
ఆహా, గాలి మోటార్ దిగిన కాడికెళ్ళి ఎర్ర జంప్కానాల స్వాగతాలు ఏక్ నెంబర్ ఎదుర్కోలే మొత్తం. సారు ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు మాట్లాడదామా అని చైనా టియాంజిన్ సిటీలా మనోళ్ళ ఎదురు చూపులు చూడు. ఇక సారట్లా రాగానే ఒక్కొక్కల మొక్కలు సంబరంతో థౌజండ్ వాట్స్ ఎల్ఈడి లైట్లు లేక వెలిగిపోయినాయి. వందే మాతరం, భారత్ మాతాకి జై అనుకుంటా మస్తు ఎమోషన్ అయినరు సార్ అవుపడంగానే. ఇక్కడ మోడీ సార్ కోసమే స్పెషల్గా సంగీత కచేరీలు, కథకు కథకళి, కూచిపూడి అసంటి మన కళారూపాల ప్రదర్శన చేసిరు చైనోళ్ళు. మన దేశ కళాకారులు మన ఆటలు, మన పాటలు, మన సంగీత వాయిద్యాలు వాయిస్తే చిత్రం అనిపించకపోవు గాని చైనా వాళ్ళు మన పద్ధతులు నేర్చుకొని మనకు చూపెట్టుడే చిత్రం అంటే.
షాంఘై సిటీలో జరిగే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమావేశంలో పాల్గొంటుందుకని పోయిండు సారు. ఇక అంతకుముందు మొన్న జపాన్లో కూడా ఇదే తీరులో welcome చెప్పిర్రు సార్కు. జపాన్ వాళ్ళు కూడా మన శ్లోకాలు, మన గాయత్రి మంత్రాలు, మన నాట్యాలు నేర్చుకొని మోడీ సార్ ముంగట ఆడి పాడి చూపెట్టిర్రు ఇట్లా. ఇవాళ పర్ఫార్మెన్స్ చూసి సారు కూడా మస్తు పరిశాన్ అయిపోయిండు. ఇక అక్కడ మనోళ్ళంతా చిన్నగా మురిసిర్రా సార్ను కలిసి. ఏండ్లకేండ్ల సంది కలవకుండా దూరంగా ఉన్న సొంత మనుషులు కలిసినంత సంబరపడ్డారు మోడీ సార్ను కలవంగానే. ఇగో ఈ పెద్దమ్మని చూడు, టోక్యో చాయ్ వాలి అని బ్యాడ్జ్ తయారు చేయించుకొని పెట్టుకుంది.
पी एम मोदी से तो तीन बार हो जाएंगे। हिरोशिमा में बहुत अच्छा से मेरा मुलाकात हुई, तो तभी भी मैं ये बैज लगा के गई थी, तो ये दिखा के बोला कि मैं टोक्यो की चाय वाली हूँ, आप इंडिया का चाय वाला थे।
కానీ ఏ మాట కామాట సారు ఏ దేశానికి పోయినా మనోళ్ళ ఫాలోయింగ్ మాత్రం మస్తు అనిపిస్తుంటది. ఇక మరి చైనాతోటి ఏమేం మాట ముచ్చట పెట్టొస్తాడో కానీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సార్కు శిఖ తగిలినట్టు ఏమన్నా పొగ పెట్టొస్తే బాగుండు. ఈ పాటికే ట్రంప్ సార్ కడుపంతా కుత కుత ఉడుకుతున్నట్టే అనిపిస్తుంది. కావాలి ఇంకా కావాలని కోరుకుంటున్నారు మనోళ్ళంతా.
ఏపీలో మందు బాబులకు మంచి రోజులు వచ్చినట్టే కనబడుతున్నది కదా. ఇక అన్ని బ్రాండ్ల మందు అందుబాటులోకి వచ్చింది కూటమి సర్కార్ రాగానే. తాగుబోతులకు తక్లీఫ్ లేకుండా చేసేందుకు ఆబ్కారోళ్ళు ఇంకిన్ని బార్లు తెరుస్తున్నారట. ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాల తాగుబోతులకు అందుబాటులో మందు ఉండాలన్న కృతనిశ్చయంతో అగో కొత్త బార్లకు లక్కీ లాటరీ తీసిర్రు ఇట్లా. ఎన్టీఆర్ జిల్లాల మందుబాబులకు మంచి రోజులు వచ్చినాయి కదా. బీరు తాగాలని బార్ల కోసం బారెడు దూరం పోయే అవసరమే లేదు. ఇక విస్కీ తాగాలనిపిస్తే విసుక్కుంటా వీధులన్నీ తిరిగి అక్కెరలేదు. బ్రాండీ తాగాలని బండ్లు బయటకు తీసే పని లేదు. మన వాడ కట్టుకే మన వీధికే మంచి మంచి బార్లు రాబోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాల కొత్త బార్లు పెడతందుకు ఆప్కారోళ్ళు నిన్ననే లక్కీ లాటరీ డ్రా తీసిర్రు ఇట్లా.
జిల్లా అంతటా తాగుబోతులకు తక్లీఫ్ లేకుండా చేసేందుకు నూట నలభై కొత్త బార్లకు నోటిఫికేషన్ ఇచ్చిర్రు. ఇక అందులోకెళ్ళి అరవై రెండు బార్లకు ఓపెన్ కేటగిరీలో డ్రా తీసిర్రు. ఇట్లా ఇంకో పది బార్లను గీత కార్మికుల కోటా కింద పక్కకు పెట్టి వాటికి సపరేట్ డ్రా తీసిర్రు. అయితే నూట నలభైలా అరవై ఎనిమిది బార్లకు ఎక్కువ డిమాండ్ ఏం రాలేదట. ఇక ఎక్కువ మంది దరఖాస్తులు పెట్టలేదన్న కారణంతో అరవై ఎనిమిది బార్లకు లక్కీ లాటరీ తీసుడు వాయిదేసిర్రు. ఒక్కొక్క బారుకు పోటీ లేకుండా మూడు నాలుగే దరఖాస్తులు వచ్చినాయట. గట్లయితే ఆబ్కారోళ్ళకు ఆమ్దాని తక్కువ కదా, అందుకే వాయిదేసిరట. ఇక వాటి కొన్ని వద్దుల తర్వాత మళ్ళీ డ్రా పెడతామని చెప్తున్నాడు కలెక్టర్ సారు.
టోటల్ ఈరోజు డెబ్బై రెండు బార్స్ లైసెన్స్ని ఫైనల్ చేయడం జరిగింది. ఇంకొక అరవై ఎనిమిది పెండింగ్ ఉన్నాయి, అక్కడ రెస్పాన్స్ లేదు, లేదా రూల్ ప్రకారంగా మినిమం ఫోర్ అప్లికేషన్ రావాల్సి ఉంది. అంతకన్నా తక్కువ వచ్చిన అరవై ఎనిమిది పెండింగ్ బార్స్కి మళ్ళీ రీనోటిఫై చేయడం జరుగుతుంది. ఈ డెబ్బై రెండుకి ఏదైతే సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ as per the excise policy ప్రకారంగా జిల్లాలో వాళ్ళు యాక్టివిటీస్ చేసుకోగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఇప్పుడైతే ఉన్న వాటికే తీద్దామని డబ్బాల చిట్టీలేసి డబ్బా నూపి కలెక్టర్ సారే డ్రా చేసిండు. ఇక బార్ షాప్ తలిగిన వాళ్ళు ఫుల్ ఖుషి అయిపోయారు, రానోళ్ళు ఏమో డీలా అయిపోయారు పాపం. ఇక వాళ్ళు పోయి మంచి స్పాట్ చూసుకొని బారుకు రిబ్బన్ గుంజుడే ఆలస్యం. ఇక ఏడున్న చిన్నపిల్లగాళ్ళు ఆటలు ఆడుకుంటా కనబడితే మనం చిన్నప్పుడు బల్లి ఆడుకున్న ఆటలే యాదికి వస్తాయి కదా, పోయి వాళ్ళతోటి కలిసి ఓ పట్టు పడితే మంచిగా అనిపిస్తుంది. ఇక క్రికెట్ ఆడే పిల్లగాళ్ళని చూడంగానైతే అబ్బా బ్యాట్లు పట్టుకొని కొందరు ఇక మనసుంటోళ్ళు అయితే పోయి ఇక ఆడుతూనే ఉంటారు కూడా. కానీ అందరికి అట్లా ఛాన్స్ దొరకదు కదా. ఇక అట్లా ఆటలు ఆడుకోవాలన్న ఆశతోటి ఎంత ముఖం వాసిందో కానీ జాతీయ ఆటల దినోత్సవం పూట ఆకి ఆడబోతే ఈ ఉత్తరప్రదేశ్ మంత్రి గారికి ఏమైందో చూడురు మీరే.
ఆగో అంత తయారే ఉన్నట్టుంది కదా. ఆ రెడీ స్టార్ట్. ఆ మంత్రి గారు టాస్ గెలిచి సెంటర్ కోర్టుకి వెళ్ళి ఆట మొదలుపెట్టారు. చాలా వేగంగా బంతిని హాకీ స్టిక్తో తీసుకెళ్తూ దూసుకెళ్తున్నారు. మధ్యలో ఈ మహిళా నాయకురాలు కూడా మంత్రిగారి బ్యాటు వద్ద నుంచి బాల్ను లాక్కునే ప్రయత్నం చేశారు. కానీ ఏం లాభం లేదు. మ్యాజిక్ చేసినట్టే హాకీ స్టిక్తో బాల్ను దొరకనివ్వకుండా తప్పించి గోల్ చేయడమే లక్ష్యంగా గోల్ పోస్టు వైపు దూసుకెళ్తున్నాడు. గోల్ చేయడానికి మరో పది అడుగుల దూరం అంతే. అయ్యో ప్రాక్టీస్ పోయినట్టుంది. దగ్గర దాకా పోయి గోల్ కొట్టబోతే అది మిస్ అయ్యి దిబుక్కున కింద పడితే మోకాలు చిప్పలు పలిగినట్టు అయిపో. అయ్యయ్యో లేదు సారు, లే ఏం కాలే ఏం కాలే తీసారు. స్పోర్ట్స్ డ్రెస్సు షూజు లేవు కానీ ఉంటే గిట్ట పడకపోదు అన్నట్టు మెల్లగా లేచి వెనకకు మర్రిండి ఇక నవ్వుకుంటా. అగో ఈ మహిళా లీడర్ కూడా నవ్వుకుంటూ వస్తుంది.
మొన్న నేషనల్ స్పోర్ట్స్ డే ఉందని హాకీ ఆటల పోటీ షురు చేద్దామని పోతే హాకీతో పాటు యోగా, జిమ్నాస్టిక్స్ కలిపి చేసినంత కథ అయింది యూపీ మంత్రి రవీంద్ర జైస్వాల్ గారి పని. ఈ వీడియో చూసి నేషనల్ స్పోర్ట్స్ అయిన హాకీతో పాటు ఇంటర్నేషనల్ డే నాడు చేసే యోగాను కూడా మిక్స్ చేసి చూపెట్టిండుగా మంత్రి గారు అని, సెల్ఫ్ గోల్ చేసుకున్న మంత్రి గారు అని, వయసుకు తగ్గ ఆట ఆడితే బాగుంటుందేమో సార్ అని కామెంట్లు చేస్తున్నారట యూపీల ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీ లీడర్లంతా. కానీ ఆటగాళ్లకు Indian Premier League, kabaddi league, hockey league, badminton league పోటీలు పెట్టినట్టు ఏడాదికి ఒక్కపారన్న పొలిటికల్ లీగ్ పోటీలు పెడితే బుద్ధి తీరా ఆటలు ఆడుకుంటారేమో. ఆటలు ఆడాలన్న కాయసున్న ఇసుంటి లీడర్లంతా అట రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే ఇట్లా జారిపడే ఛాన్స్ ఉండదు కదా.
ఆహా, లక్ అంటే గట్లుండాలి పో. ఉద్యోగం సద్యోగం లేదు, పని పాట లేదు, కష్టం అంటే ఎట్లుంటుందో తెలియదు. అసొంటోనికి రెండు వందల డెబ్బై మూడు మిలియన్ డాలర్ల లాటరీ తగిలిందులగా అమెరికా న్యూజెర్సీలా. మన గసంటి దొరికిపాడుగా ఎందుకో మన పైసలల్లో చెప్పాలంటే రెండు వేల నాలుగు వందల కోట్ల మీదనే. అయితే గమ్మత్ ఏంటంటే లాటరీ తగిలిన మనిషి భార్యకు మాత్రం ఆ అదృష్టంలో భాగం లేకుండా అయింది. అది ఎట్లన్నది చూడురి మీరే.
అదృష్టం ఎప్పుడు ఏ రూపంలో ఎవరికి ఎట్లా కలిసి వస్తుందో ఎవ్వరికి తెలియదు. అమెరికా న్యూజెర్సీలుండే గీ మైకేల్ విర్స్కీ అనేట ఆయన జిందగీలో కూడా అసుంటి మ్యాజిక్కే జరిగింది. పని పాటలు లేని మైకేల్ విర్సీ ఈ నడుమగా ఉన్న ఒక లాటరీ టికెట్కు రెండు వందల డెబ్బై మూడు మిలియన్ డాలర్ల జాక్పాట్ తగిలింది. మన ఇండియన్ పైసలలో చెప్పాలంటే ఇరవై నాలుగు వందల ఆరు కోట్ల నలభై రెండు లక్షల అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అన్నట్టు. ఇంకేందిగా, అన్న రొట్టె ఇరిగి తేనెల పడ్డట్టు అయింది. అయితే చిత్రం ఏందంటే పెళ్ళైన కాడికేలి పనిపాటే చెత్తలేడు, బరువు బాధ్యతలే తెలివై, ఇండ్లు పెళ్ళామంటే పట్టి పరువే ఉండదు ఈ మనిషికి, నా సంపాదన మీనే బతకబట్టిండు అని ఐదు నెలల కిందట ఈయన ఇంటామె విడాకులు ఇచ్చి వెళ్ళిపోయిందట. ఇగో ఈమెనే ఆమె. ఆమె అట్లా పోయినాక జాక్పాటు తలుగుడు చూసి పదిహేను ఏళ్ళ సంధి అన్నకు పట్టిన దరిద్రం కొట్టకపోయింది కాబట్టి జాక్పాటు తలిగింది అని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఇక మీ ఆయనకు అంత పెద్ద లాటరీ తలిగింది, ఒక్కపారే మిలియనీర్ అయిపోయింది కదా, మళ్ళా పోతావా అని అడిగితే చిచ్చి అసంటి పనికి మళ్ళోడు నాకు అసలే వద్దు, పైసలున్నా పైసా పని చేయని ఆ మనిషితోటి ఉండి దండుగా అని మాట్లాడింది.
The only thing that I would like to see is obviously termination of spousal support. Now that you are doing it.
కోర్టోళ్ళు చెప్పిర్రు కాబట్టి విడాకులైనందుకు భార్యలకు భర్తలిచ్చే భరణం మాత్రం తీసుకుంటదట. అది కూడా ఏంలకేళ్ళు నా రెక్కల కష్టం దీని బతికిండు కాబట్టి అని అంటుంది. మరి నువ్వేమంటావు భయ్యా, నీ ఇంటామని మళ్ళా రమ్మంటావా, ఏ కష్టం లేకుండా ఇప్పటికన్నా చూసుకుంటావా, మీ వాళ్ళేమో రానంటారు అని అంటే, ఆ నన్ను కేర్ చేయని వాళ్ళతోటి నాకేం పనయ్యా, లైట్ తీసుకుంటా అని అంటుండు.
two hundred seventy million dollars does not make me appealing to her. That's what she said.
కానీ ఏం కిస్మత్ భయ్యా నీది, నెత్తి మీద ఒక డాలర్ పెట్టినా సగం డాలర్కు అమ్ముడు అని నీకు జిందగీ మొత్తం పని చేసే పని లేకుండా అయిపోయింది పో. ఏడనక్క తోక దొక్కినావో గాని తూమ బంక పట్టినట్టే పట్టింది పో నీ కిస్మత్కి నా వారేస్తే అని ఈ ముచ్చటెరికైన న్యూజెర్సీ మగ సిటిజన్లంతా మస్తు కుళ్ళుకుంటున్నారట. ఇంకేందిగా, ఒక్క పెళ్ళాం విడిచిపెట్టిపోతేవా, ఇక ఇప్పుడు కో అంటే కోటి మంది క్యూ లైన్లు కడుతుండొచ్చు.
ఆ రార్రా పిల్లగాళ్ళు రారి రారి ఇంకా వస్తలేరేందా అని చెప్పి అనుకుంటుంటే రానే వచ్చిర్రు కదా. అదే నువ్వు గణపతి మండపాలలో దేవుని చేతిలో లడ్డూలు పెడుతుంటాం కదా, ఆ లడ్డూల దొంగతనాల ముచ్చట చెప్తున్నా. లడ్డూలు ఎత్తుకపోయి తింటే అదృష్టం కలిసి వస్తుందని నమ్మి కొట్టేస్తుంటారు కదా. ఇక ఈ తాప కూడా సురువైందట రెండు. చలో సుద్దురు పారిగా.
గణపతి బప్ప మోరియా ఆదా లడ్డు చోరియా. పట్నం ఎల్బీ నగర్ వనస్థలీపురం పోలీస్ టౌన్ ఏరియాలున్న Vijayapuri colony phase two road number పద్దెనిమిదిలో పెట్టిన గణపతి విగ్రహం కాడ జరిగిందుల్లా లడ్డూ దొంగతనం. ఇక చూడు, రాత్రి ఒకటిన్నర అయ్యే టాళ్లకు గీ ఇద్దరు దొంగ బద్మాషోళ్ళు వచ్చి మంటపంలో ఎవరన్నా ఉన్నారా లేదా అని మోదాలు చూసిపోయిర్రు. మళ్ళా అటుపోయినట్టు పోయి వెనుకకు మర్రిర్రు. ఈ ఇద్దరిట్లో ఒకడు పరద కిందికెళ్ళి దూరి వినాయకుని చేతులున్న లడ్డూను లటుక్కున అందుకొని అవతల పడ్డాడు. ఇక వీడిట్లా బయటికి వచ్చి ఉరకంగానే వీనెనక బయట నిలబడ్డ ఇంకో దొంగ బద్మాషోడు కూడా ఫాలో అయ్యిండు. తెల్లారి చూస్తే గణపతి లడ్డూ లేదట. సీసీ కెమెరాలలో చూసి దొంగల మీద కేసు పెట్టిరట. అంతే నాయ పెద్ద మనిషి.
అర్ధరాత్రి టైంలో ఎవరో కుర్రోళ్ళు వచ్చి ఈ స్టేజీ మీద కింద కట్టెను పైకెత్తుకుని దూరి లడ్డు పట్టుకుపోయారు, డబ్బులు పట్టుకుపోయారు. ఎంతో పవిత్రంగా పూజ చేసిన దానికి వాళ్ళు ఇలా చేయటం మాకు చాలా బాధగా ఉంది.
ఇక వనస్థలీపురం కాడ అట్లయితే ఇక ఇజ్జూడు, మా గణపయ్య పూజలు పెట్టే లడ్డులను ఊకి ఈ మనుషులే తింటారా, మేమెందుకు తినొద్దా అనుకుందేమో. గణపతి విగ్రహం కిందికెళ్ళి మెల్లగొచ్చి కొబ్బరి పచ్చల పెట్టిన లడ్డూని ఎట్లా తింటుందో చూడు. అబ్బో మస్తు హుషారుంది ఎలక. మొదలు జరంత తిన్నట్టు చేసి మొత్తానికి మొత్తమే గుంజుకపోయింది లోపలికి. వరంగల్ సిటీ కొత్తవాడ మార్కండేయ కాలనీలో పెట్టిన గణపతి కాడ జరిగింది లడ్డూ చోరీ. దేవుని చేతిలో పెట్టిన లడ్డూ కాదు కానీ భక్తులు నైవేద్యాలు పెట్టే ప్రసాదం లడ్డూని ఇట్లా కొంటపోయింది వినాయకుని వాహనం. మూడు రోజుల సంది మంచిగా ప్రసాదాలకు అలవాటైనాయట ఇక్కడ మూషికాలు. ఇంకేందిగా నవరాత్రులు నవ పగళ్ళన్నీ ఇష్టమైన ప్రసాదాలు నైవేద్యాలతోటి కమ్మటి పండుగే పండుగ అవుతుంది కావచ్చు వీటికి.
ఇప్పుడు గణపతులకు మన పూల దండలు వేస్తారు కదా, ఇప్పుడు పైసల దండలు వేసి కొంతమంది మురుస్తారు. ఇక తీరొక్క తీర్ల ప్రసాదాలు పెట్టి ఇంకొంతమంది మొక్కుతారు. రోజు అన్నదానాలు చేస్తారు, భజన పాటలు పాడతారు, కల్చరల్ ప్రోగ్రాములు పెడతారు. వినాయకుని మీద భక్తితోటి ఇవన్నీ చేసుకుంటేనే వీళ్ళు భక్తిలో మునిగిపోయి గణపయ్య విగ్రహానికి ఐదు తులాల బంగారు గొలుసేసి మురిసిర్రు. గట్లనే నిమజ్జనం కూడా చేసిర్రు. ఇక అట్టెంకేమైంది అన్నది చూడురి మీరే.
కన్ను పోయేటంత కాటక పెట్టొద్దన్నది గిసొంటోళ్ళని చూసే కావచ్చు. ఇంట్లో పెట్టిన వినాయకునికి ఐదు తులాల బంగారు గొలుసేసి మురిసిర్రు, మర్చిపోయి నిమజ్జనం చేసిర్రు. అటెంక యాదికొచ్చి స్వామి నీ విగ్రహాన్ని నిమజ్జనం చేసినాం గాని ఏమనుకోకు, బంగారు గొలుసును కాదని నాలుకే కరుసుకున్నారు. హైదరాబాద్ హస్తినాపురంలో అయింది ఈ ముచ్చట. హస్తినాపురంలో ఉండే ఈ ఇంటోళ్ళు మంచిగా మూడు వద్దులు ఇంట్లో దేవుని పెట్టుకున్నారు. ఇక వినాయకుని మెడల ఐదు తులాల బంగారు గొలుసేసి మురిసిర్రు. కానీ నిమజ్జనానికి పోయేటప్పుడు తీసుడు మరిసిర్రు. ఇక మూడొద్దుల తర్వాత విగ్రహాన్ని తీసుకుపోయి మాసాబు చెరువులో నిమజ్జనం చేసి వచ్చిర్రు. ఇక ఇంటికి వచ్చినాక అయ్యో మన మతి మండ విగ్రహం మెడల బంగారు గొలుసు చేస్తే అట్లనే నిమజ్జనం చేసి వస్తే ఇప్పుడు ఎట్లా అని గావర గావర అయిపోయి మళ్ళా చెరువు కాడికి ఉరికిర్రు. విగ్రహాలు నిమజ్జనం చేయిస్తున్న మున్సిపాలిటీ సిబ్బందులకు చెప్పిర్రు. ఇక వీళ్ళ ఇబ్బందిని అర్థం చేసుకున్న వాళ్ళు జేసీబీ తోటి నీళ్ళల్లో ఉన్న విగ్రహాన్ని బయటకు తీసిర్రు. వీళ్ళ నశివు మంచిగుండి విగ్రహం మీద గొలుసు అట్లనే ఉన్నది. ఇక నీళ్ళల్లో ఏం జారిపోలే. గొలుసు దొరకంగానే వాళ్ళ ముఖాలు గణపతి మండపంలో పెట్టిన పెద్ద లైటు లెక్కనే ఎలిగిపోయినాయి. ఇక గొలుసు పోయిందని చెప్పంగానే సీదరైపోకుండా తీసిచ్చిన సిబ్బందులకు thanks చెప్పబట్టిరిగా. ఇక అదే దొరకకుండా ఐదు తులాల గొలుసు దేవునికి ఇచ్చినామని ఊకునుడే అవుతుండే కాదా. గణపయ్యకు భక్తితోటి గరకపోసలు కుడుములు పెట్టి పూజిచ్చినా చాలు. అట్లా కాకుండా ఇంట్లున్న బంగారం సొమ్ములు డబ్బులు పెట్టి మొక్కుతేనే దేవుడు డబ్బులు చేస్తాడనే అత్యుత్సాహానికి సైడ్ ఎఫెక్టులే ఇవన్నీ అని అనుకోబట్టిరు ఇసొంటివి చూస్తున్న వాళ్ళంతా. అన్నట్టు ఈ భూమి మీద బిర్యానీ తినే బాకీ ఉండాలి కానీ యమభటులు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి పోదాంపా అన్నా కూడా బ్రో నాకు హౌస్ ఇంకా వ్యాలిడిటీ భూమి మీద అయిపోలే, ఎక్స్పైరీ డేట్కి ఇంకా చాలా టైం ఉన్నది, మీరేదో రాంగ్ పిన్ కోడ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు, వెళ్ళిపోరు అని చెప్పవచ్చు. అగో యాదాద్రి జిల్లా రామన్నపేట మండలం లక్ష్మాపురంకి వెళ్ళి ఒక బ్రదర్కు గసొంటి అనుభవమే అయింది. ఈ బ్రదర్కి ఇంకా పొలంలో యూరియా చల్లే బాకీ బాగానే ఉన్నది, లేకుంటే ఈ పాటికి పూలు చల్లుకుంటా తీసుకుపోయేటోళ్ళు. గంత పెద్ద గండం నుంచి బయటపడ్డాడు. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం లక్ష్మాపురం కాడుండే మచ్చగిరి అనే గీ అన్న ఆయన కాలు జారి మూసీ నదిలో పడ్డాడట నిన్న మాపడించి. మూసీలో ఇక మొన్నటి వానలకు వరద బాగుండే వరకు అట్లనే కొద్ది దూరం మునకలేసి కూడా కొట్టుకపోయిండట. ఇక నడిమిట్ల పెద్ద గుట్ట బండ అడ్డం ఉండే వరకు బండను పట్టుకుని గండం నుంచి తప్పించుకొని బండ మీదకి ఎక్కిండు. ఇక బండ మీదకి ఎక్కి కేకలేస్తే అట్లకెళ్ళి పోయిన వాళ్ళు చూసి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చారు. పోలీసు వాళ్ళు ఎస్డీఆర్ఎఫ్ టీం వాళ్ళతోటి ఆడికి పోయి ఆయనను ఒడ్డుకు తీసుకొద్దామని చూసిరు కానీ అప్పటికే సింహ చీకటి అయిపోయింది. నదిలో వరద బొయ్య బొయ్య మూతలు మోసుకుంటా వారుతున్నది. అబ్బో గిసొంటి టైంలో ఆయనను కాపాడుతందుకు మనం పోతే మనం అటే చిక్కుతామని వాళ్ళు ఆలోచన చేసుకున్నారు. ఇక ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు పొద్దుగాల వచ్చేదాకా రాత్రి అంతా పన్నెండు గంటలు గజగజ వణుక్కుంటా ఆ బండ మీదనే ఉన్నాడు అన్న పాపం. ఇక పొద్దుగాల ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు లబ్బర్ పడ వేసుకొని పోయి ఒడ్డుకు తీసుకొచ్చిర్రు. ఇట్లా ఇప్పటికైనా జర ఒడ్ల మీదకి వెళ్ళి నడుచుకుంటా పోయినప్పుడు చూసుకుంటా పోయా అన్న.
ఈ వీడియో గేములు తెలుసు కదా, నిన్ని అటు పోరగాళ్ళంతా ఫోన్లల్లో అవే ఆడుతున్నారు. ఏ గేమ్ చూసినా మొత్తం కాల్చి పారేసుడే జ అని దుంకుడు ఎగురుడు, ఇక అడమచ్చిన వాళ్ళ మీదకి బండి ఎక్కించుడు, వేసి పాడేసుడే ఉంటుంది, మొత్తం ఇదే ఉంటుంది. ఇగో అగో ఆ వీడియో గేములు అయినట్టే అయింది అమెరికాలో ఓ కార్ చేజింగ్ సీను. ఓ దొంగోడు కారు కొట్టేసి ఎస్కేప్ అయిపోయాడు. ఇక ఆ కారు వెనక పోలీసు వాళ్ళ చేజింగు, ఇంగ్లీష్ సినిమాల యాక్షన్ సీన్ చూసినట్టే ఉంటుంది అనుకో రాదురి, చూడురు మీరు కూడా. అమెరికాలో మిచిగాన్ పోలీసు వాళ్ళు మిరాకిల్ ఉన్నారు కదా, ఒక దొంగోడు కారును కొట్టేసుకుని హైవే మీద పోతున్నాడని పోలీసు వాళ్ళ మతలా వచ్చింది. ఎంబడి ఆ కారును చేజ్ చేసుకుంటే దాని వెంట పడ్డారు. దొంగోడు ముంగట పోలీసు వాళ్ళు వెనక, దొంగోడు ముంగట పోలీసు వాళ్ళు వెనక, గిట్లనే ఇగో మస్తు దూరం పోయిర్రు. ఆపురవారి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదని మైకులో వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు పోకుండా. అయినా దొంగోడు రువ్వట్ల బండిని సంపుడు చంపుతూనే ఉన్నాడు. గిట్లయితే నువ్వెందుకు ఇంటావు తాత అని టైర్లకు టైర్ గ్రాప్లర్ పెట్టి గదే తాడాసొంటిది వేస్తారు. అది టైర్లకు పట్టుకొని ఉంటుంది అన్నట్టు. బర్రె తలుగు లెక్క అనుకో రాదురి, అది ఎటు తప్పించుకోకుండా తలగెట్లా పెడతామో టైర్లకు ఇట్లా గ్రాప్లర్ వేస్తారు అన్నట్టు. ఇక దాన్ని వేసి గుంజితే కారు ఎక్సెల్ ఏడి కాడికి ఇరిగిపోయి రెండు పయ్యలు ఊసొచ్చినాయి. ఇట్లా ఎక్సెల్ ఇరిగి పయ్యలు ఊసిపోగానే కారు దెబ్బకే కూలబడ్డది. అంతకు ముందు మంచిగా ఎలకకు చెప్పినట్టు చెప్పిర్రు. దొంగోడు ఆగినట్టే ఆగి మళ్ళా కటింగ్ కొట్టుకొని వెళ్ళిపో చూసిండు. కానీ పోలీసు వాళ్ళ కారు గుంజిన గుంజుడుకు దొంగోడు ఎత్తుకపోతున్న కారు పయ్యలు పట్టుమని ఊడొచ్చినాయి. ఇక ఎంబడే చేతులు వెనకకు పెట్టరా వారి అని పోయి అరెస్ట్ చేసి లోపటేసిర్రు. నయం అని హౌస్ గట్టిగా ఉన్నది కాబట్టి బచాయించిండు. లేదంటే అక్కడి పోలీసు వాళ్ళు తుపాకి తీసి కాల్చేటందుకు పెద్ద ఒక ట్రైన్ లేని లెక్క పెట్టరు కదా. వార్నింగ్ ఇచ్చి వినకుంటే గన్ను చూడాలనుకో తప్పులేదు, బుల్లెట్ చూడాలనుకో చచ్చిపోతామని వేసేసుడే వేసేస్తారు. ఇక మొన్న కూడా గిట్లనే పంజాబ్ నుంచి పోయిన ఒక ఆయన కత్తి బయటకు తీసి నడి రోడ్డు మీద హంగామా చేస్తున్నాడు. ఇక అట్లా చేసి పోలీసు వాళ్ళు వచ్చే వరకు పారిపో చూస్తుంటే పట్ట పట్ట కాల్చి పడేసిర్రు ఇట్లా. ఇగో ఈ ఇయాల్టి స్మార్ట్ వార్తలు మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా ఏం చేస్తారో చూస్తూనే ఉండాలి tv nine. ఏమంటారు?